Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. బాగా ఎండలు మండుతున్నప్పుడు సడన్గా వెదర్ అంతా మారిపోయి వర్షం పడింది కదండి. సో ఆ రైనీ డే వ్లాగే ఇవాళ వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎండగా ఉన్నప్పుడు వర్షం పడితే చాలా ఎంజాయ్ చేస్తాం కదా. సో అలాగ మేమందరం కలిసి ఆ రోజంతా మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు కూడా వెదర్ని ఎంజాయ్ చేసాము. సో అదే ఇవాళ వీడియోలో షేర్ చేస్తా. Let's get started. రోజు ఈ టైంకి ఫుల్ ఎండగా ఉండి అసలు ఏసీ నుంచి పక్కకు కూడా వచ్చేలాగా ఉండదు. ఇప్పుడు సిచ్యువేషన్ చూసారు ఎలా ఉందో, ఇదిగో ఫుల్ క్లౌడీ క్లౌడీ ఉండి మొత్తం గాలి వస్తూ ఇంకా కొద్దిసేపట్లో వర్షం పడిపోద్ది అనమాట. అలా ఉంది వెదర్ అంతా.
నేను
బాగుంది కదా వెదర్, మంచి గాలి వస్తూ చాలా బాగుంది వెదర్. వెదర్ చూసావా?
చూసా, చల్లగా ఉంది,
పోలా పోలా అది పోలా పోయిందంట, ఎండే లేదు, మొత్తం మబ్బు మబ్బు.
పోయింది అంటే చల్లగా ఉంది, ఏసీలో ఉన్నట్టుంది హాయిగా.
వెదర్ చూడండి, ఫుల్ క్లౌడీ క్లౌడీ, మొత్తం కారు మబ్బులు, బస్సు మబ్బులు, ట్యాక్సీ మబ్బులు. ఇప్పుడు అన్ని క్యాబ్లే ఉన్నాయి కాబట్టి క్యాబ్ మబ్బులు కూడా ఉన్నాయి బోల్డ్ అన్ని.
మమ్మీ, ఈ వెదర్లో కూర్చొని టీ తాగుదామా?
అవును, గజుబోలో కూర్చొని వర్షం పడేటప్పుడు అందులో కూర్చొని టీ తాగాలంట. ఓకే, పడినప్పుడు తాగుదాం. ఏంటి చాయ్ పీలో అంటే ఓకే.
హలో గాయ్స్, చాయ్ పీలో.
అనుకున్నంతలోనే మనకి చినుకులు స్టార్ట్ అయిపోయింది. చిట్టపట్ట చినుకులు టటటా టటటా.
దీంట్లో వర్షం పడుతుంది, ఓ చల్లగాలి వస్తుంది.
మొత్తం వర్షం పడుతుంది.
నేను అవన్నీ అలా వెళ్ళి అలా వచ్చేస్తాను.
బాగుంది కదా, మట్టి తడిచిన వాసన వస్తుంది. వాసనకే ఏ స్లోగా పడిపోతావు, కాలు జారుద్ది,
పైన తలుపులు కిటికీలు వేస్తున్నాయా అప్ సైడ్
కాలు జారుద్ది బేటా. వీడు చూడు, తడిచిపోకు నానా.
ఫ్రంట్
గేటేసే గేటేసే. ఆహా, ఏం గాలి వస్తుంది కదా. అబ్బా, కడుపు నిండిపోతుంది మట్టి వాసనకి. ఫుల్ వాసన వస్తుంది, మట్టి తడిచిన వాసన. ఆడుతూ పాడుతూ జలకాలు, జలకాలు కాదు ఇది.
మేము అర్థంగా ఇలా
ఓ ఓ ఓ పెద్ద వర్షం. ఈ మధ్యకాలంలో పెద్ద వర్షం పడలేదు కదా డాడీ? ఈ సంవత్సరంలోని ఫస్ట్ పెద్ద వర్షం అంటే ఇక్కడ.
అమ్మమ్మ చూడండి.
అంతా వర్షం పడుతూ ఇలాగా ఉంది కదా. ఇలా పడుతుంటే ఇక్కడ వీళ్ళు చూడండి వైకుంఠపాలు ఆడుకుంటున్నారు, మమ్మీను డాడీ ఇద్దరు కలిసి.
ఇటా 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 టూనా?
వాట్ నిచ్చున వచ్చిందంట మళ్ళీ బాబాయ్.
ఏ నాకు నిచ్చిన వచ్చింది, నిచ్చిన వచ్చింది. ఇదే టూ అయ్యా, వన్ టూ నాయన నాలుగు పాదాల.
వచ్చింది 2. మళ్ళీ దీనిలో జడ్జి ఉండాలి మీకు.
మమ్మీ మమ్మీ
అబ్బో ఈడు చూడండి ఇక్కడ వాళ్ళ అమ్మని ఫోటోలు తీస్తున్నాడు.
చిన్న ఫోటో. అమ్మమ్మ in the lead. అమ్మమ్మ ఇన్ the lead.
వచ్చిందా? అమ్మ బాబాయ్, మావాడు ఏదో ఫోటో తీసాడంట. వచ్చిందా ఇంతకీ?
అరే వచ్చింది.
ఏది ఏది చెప్పి. ఇదిగోండి మావాడు తీసిన ఫోటో, వాళ్ళ అమ్మని ఫోటోలు తీశాడు. చెన్న తీశారు. ఏంటి ఇక్కడ మళ్ళీ నిచ్చెన వచ్చిందా?
ఇగో డాడీది వక్క, నాది పసుపు
డాడీది వక్క, మమ్మీది పసుపు కొమ్మ అంట. నప్పులు చూడండి ఎలా పెట్టుకున్నారు వీళ్ళిద్దరూ.
నేను అసలు ఫ్రెష్గా నిచ్చిన ఏ రెండురా రెండురా
2. రే రే జాగ్రత్త.
నాకు లేదా నిచ్చిన.
లేదు, ప్రతిసారి వచ్చేస్తా నేను ఇచ్చిన.
అయ్యో టూ తాత. ఏ కాదు చూడవే, తొండాట టూ తాత
తొండాట్లో మళ్ళీను
ఇది ఇచ్చిన.
మళ్ళీ 1 వేసుకోండి డాడీ, అప్పుడు ఎక్కేస్తారు. కానీ
వన్నురా
ఇప్పుడు 1 వేయండి, నిచ్చిన ఎక్కేస్తారు.
కాదే. దేవుడా దేవుడా, నిచ్చెనకి పడాలి దేవుడా.
అబ్బో 3 పెట్టుకోండి.
మూడు.
అమ్మ చూడు డిజైన్,
ఏం చేస్తున్నారా? ఎవరాళ్ళు ఎవరాళ్ళు ఎవరాళ్ళు?
చూడు డిజైన్.
అది అందరూ చేస్తున్న పనులు ఇవి. వర్షాన్ని ఆస్వాదిస్తున్నాము. ఇక్కడ ఇదిగోండి ఇల్లు, ఇదో బ్యాచ్, ఇక్కడ వర్షాన్ని ఆస్వాదిస్తున్న బ్యాచ్. ఏమైంది ఏమైంది ఏమైంది?
నాలుగు పడింది,
4 పడిందా? ఓహో,
మళ్ళీ అయింది. అయితే టూ వేయండి.
2 వేస్తే పాము కరుసుద్దా? అయ్యా మళ్ళీ 4, మళ్ళీ 4, మళ్ళీ 4. చిరుత చిరుత.
రెండు పడితే రెండు ఇచ్చిన ఎక్క.
ఒకటి
ఒకటి 2 పడాలన్న ప్రతిసారి ఒకటేస్తారండి డాడీ మీరు.
టూరా.
2.
19
ఓకే, 1 2 సాకేదాడి 3.
సాకేతమ్మా
ముగ్గురు 3 కవర్లు వేసుకొని ఇప్పుడు ఈ వర్షంలో తడవాలంట. జుట్టు తడుపుకోవద్దన్నాం అని చెప్పి ఇలా కవర్లు వేసుకున్నారు.
ఆడుకోవాలి కలిసిపోయింది.
శనా ఆగు, ఈడ ఆగట్లేదే బాబు.
సన్న ఆగు.
సరే let's go.
Slowly call జారి పాట పరిగెత్తద్దు సౌమ్యత్. వాక్.
స్లోగా సాకేత్, నువ్వే లీడింగ్ the party, నువ్వు వెళ్ళాలి.
మళ్ళీ థండర్ స్టార్మ్స్ కూడా వస్తున్నాయి రోయ్.
సరే పద.
జీన్స్ షార్ట్లు వేసుకొని తడుతున్నారా?
అదిగో వాడు కూడా స్లోగా సన్నమ్మ తడుస్తావు.
స్లోలీ స్లోలీ.
ఇందులో ఇందులో తినాలి బాగుంటుంది.
ఒరే వెనకొచ్చే వెనకొచ్చే. పిన్ని ఇంజనా? ఓకే భోగి పట్టుకోరా. ఆడేడి సౌమిత్. ట్రైన్ ఆట అంటే ఇల్లు. కూ చుక్ చుక్. ఓకే గో. కూ చుక్ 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 చుక్. ఓరే తడిచిపోతున్నారు తడిచిపోతున్నారు. చుక్ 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 చుక్. ఇప్పుడు ఎవరు ఇంజిన్? మా బుడ్డ ఇంజినా? షన్ను ఇప్పుడు ఇంజిన్? స్టేషన్ వచ్చింది. మీకు దొరికిందిరా బానే పిన్ని. రింగా రింగా రోజెస్సా? రింగా రింగా రోజెస్. అరే రే, దా వన్ బై వన్ వచ్చాయి. దా. డుబ్బుకి చిన్నగా చిన్నగా, స్లోలీ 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 స్లోలీ. మా నూతిలో కూడా నీళ్లు పడుతున్నాయి కదా దానిలోంచి.
ఇవి రైన్ వాటర్.
రెయిన్ వాటర్ ఇందులోంచి, ఈ ట్యూబ్లోంచి ఇందులో పడుతున్నాయి.
ఇన్ కేసు ఎక్కువ వస్తే కనుక నిండిపోయి అది ఓవర్ఫ్లో అయితే బయటికి.
అది వెంట. ఓకే,
బయట అంతవరకు ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదులే.
Just in case. చూడండి పైన టెర్రస్ పైన మొత్తం వాటర్ ఫిల్ అయిపోయినాయి.
ఏమన్నా అడ్డు ఉన్నా స్లోగా వెళ్తాయి.
ఎక్కడుంది హోలు?
అదిగో
అక్కడ. ఓకే, మొత్తం నీళ్లు నిండిపోయినాయి పైన. Water water water.
ఇప్పుడు చూడు ఫ్లో.
Garden కూడా తడిచిపోయింది. ఇప్పుడు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి. మా అమ్మ చూడండి, ముసుగు వీరలేవరా అని ముసుగేసుకొని తిరుగుతుంది వర్షంలో. అవునే, పైన ఉన్నాం, పైకి వచ్చాయి. దూరం నుంచి చూస్తుంటే చూడండి మొత్తం నేలలో దిగి పెంట పెంట చేస్తుంది.
వాటర్ అడ్డు పడిపోయింది, అందుకే వచ్చా, లేకపోతే లేదు.
మమ్మీ ఆల్రెడీ తీసింది ఇప్పుడే. వస్తే వద్దే. ఇదిగోండి, ఈవినింగ్ అయ్యేసరికి ఎలా ఉందో చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. మీరు ఆల్రెడీ చూస్తూ ఉంటారులేండి, బట్ నేను చూసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా నైట్ అవ్వలేదు, ఇదిగోండి జస్ట్ 6:30 అట్లా అయింది అంతే. బట్ అంతా చీకటి చీకటి అయిపోయింది అప్పుడే. సో వర్షంలో this is our garden. బాగుందా?
బాగుంది.
ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుంది అలా చూస్తూ, జస్ట్ అలా వాక్ చేస్తూ ఉన్నా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది.
కానీ ఇప్పుడు తడిగింది.
ఇదిగోండి అందరం కూర్చొని సినిమా చూస్తున్నాము, మా బొడ్డోడితో సహా. ఇదిగోండి మా బొడ్డోడు ఇక్కడ ఉన్నాడు,
సిమ్ తీసేస్తుంది ఎందుకు?
దొరకకుండా అనుకుంటా. ఇదేమో ఇంకా పని చేసుకుంటూ సినిమా చూస్తుంది ఈ పాప. మా అమ్మకి ట్రూ ట్రాన్స్లేషన్ చేస్తూ నేను ఆ పక్కనే కూర్చున్నాను. అక్కడెక్కడ అక్కడెక్కడ ఏం చేస్తుంది?
అది కాల్ చేస్తుంది చూడు, సిమ్ కాల్ చేసి అవతల పడేసి దొరకకూడదని.
సిమ్ కాల్ చేసిందా? ఓ అయితే దొరకకూడదనేమో, అదే తప్పించుకోవాలని అనుకుంటా. హిందీ సినిమా పెట్టాము అందుకని మా అమ్మకి మధ్యలో ట్రూ ట్రాన్స్లేషన్ చేస్తుండాలన్నమాట.
మమ్మీ నేను
ఓ బాత్రూంలో కూర్చుందా? ఇది ఇప్పుడు మేము చేస్తున్న పని.
ఏం సినిమానో చెప్పు.
ఇక్కడ ఇదా లాపతా లేడీస్ అంట.
అదేం
ఇప్పుడే స్టార్ట్ చేసాం, ఎలా ఉంటుందో తెలీదు, ప్రస్తుతానికైతే చూస్తున్నాం. మేము ఉన్నప్పుడే ఇలాంటి సినిమాలన్నీ చూపించేస్తాం అనమాట. మమ్మీకి ట్రూ ట్రాన్స్లేషన్ కావాలి కదా.
ఇప్పుడు ఎందుకు పేర్లు?
ఏమో,
ఏ ఆపేసారండి, నేను కెమెరా పట్టుకున్నా.
క్రికెట్ ఏదన్నా ఉందా? క్రికెట్ ఏదన్నా ఉందా?
లేదు ఈరోజు ఏం లేదు. మరి ఎందుకు కాలుస్తున్నారు? వర్షం పడిందని ఆనందంలో కాలుస్తున్నారేమో.
ఎవరిదన్నా బర్త్డేనేమో,
ఎక్కడ
బర్త్డే కూడా కాలుస్తారా?
లేకపోతే ఎవరన్నా చనిపోయారేమో,
ఏ నేను కెమెరా అదిగో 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 చీ చనిపోతే ఇప్పుడు ఏం మూడాలే, ముహూర్తాలు లేవన్నారు కదా.
ఎవరిదన్నా పెళ్ళంటావా, ఏదన్నా ఊరేగింపు అంటావా?
అది ఎట్లా తిరిగిపోయింది? సైడ్కి తిరిగిపోయింది.
ఏది బర్త్డే పార్టీయా?
బర్త్డే పార్టీ ఎవడో వీడు ఒకడు
అదిగో అదిగో వచ్చింది రోయ్. What is it Shannu?
ఎంతుంటే బండల్లో మూడు తప్పేస్తూ
Birthday పార్టీయా? బర్త్డే పార్టీ అంట. గాలి వస్తుందని ఇలా కారిడార్లో కూర్చొని మీకు ఏమి కనిపించట్లేదు కదా, వద్దులే.
థియేటర్.
అసలు చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అగో అక్కడ కొబ్బరి చెట్టు ఉందా, అది బాగా ఊగుతుంది, మీకు కనిపించిందా?
నువ్వు జనాల్ని హిప్నటైజ్ చేస్తున్నావే.
అమ్మ చూడు, అది అదిగో అక్కడ కొబ్బరి చెట్టు ఉందా, అది గాలి ఊగుతుంది కదా.
ఏం కనిపిస్తుంది?
సో అక్కడ కొబ్బరి చెట్లు కనిపించట్లేదని కెమెరా నా వైపు తిప్పేసాం.
చెయ్యంట.
ఎందుకంటే అమ్మ ఇక్కడ కూర్చొని, చెల్లి ఇక్కడ నుంచొని, నేను ఇక్కడ ఒంగోని.
ఊరికే అందరూ కూర్చొని కబుర్లు ఆడుకుంటున్నాం అనమాట.
కొబ్బరాకులు పడిపోతున్నాయి.
బయట బాగా గాలి వస్తుంది, వర్షం పడింది కదా.
ఇప్పుడే ఒక కొబ్బరి మట్ట కూడా టపక్.
అక్కడ పడింది ఆ కొబ్బరి చెట్టు. ఇప్పుడు నీకు మీకు చూపించాను కదా, గాలికి బాగా ఊగుతాను. అది అక్కడ పడింది. వాళ్ళంతా చూశారు. చూడమ్మా,
అందరు చూసారా?
అది కూర్చొని కబుర్లు ఆడుకుంటున్నాం అలా చిల్లు వెదర్లో.
షన్ను బాబు
చల్లగాలి. అక్కడ చూపించాలి, ఇద్దరు చూపించు.
ఏంట్రా ఏమో ఇక్కడ ఆడుతున్నారు.
వాళ్ళు పండగ నాకు నిద్ర వచ్చేస్తుంది.
టైం అయింది కదా. ఏం చేస్తున్నావు షన్ను? మసాజా?
నేను వీడియోలు చేసి
ఏం చేస్తున్నాడు?
మసాజా? హెయిర్ స్టైల్ చేస్తున్నాడంట బాబాయ్. అచ్చి బాబాయ్, మా వాడు హెయిర్ స్టైల్ చేస్తున్నాడంట.
మా చూడు,
ఇప్పుడు ఆడికి చేయాలంటే కూర్చో. కూర్చో, చేస్తాడు అన్న చేస్తాడు, కూర్చో.
మా చూడు,
ఓ హెయిర్ స్టైల్, షన్నుకి అన్న హెయిర్ స్టైల్ చేస్తున్నాడు.
తిరగదేంట్రా నీ జుట్టు?
ఏదిగో స్టార్ట్ చేసా, అదిగో ఒకడన్నా కాలింది స్టార్ట్ చేసినందుకు. హే కమాన్ పేల్చండి మ్యాన్. అయ్యయ్యయ్యో, కెమెరా పెట్టంగానే ఆపేస్తున్నారు ఇల్లు.
కెమెరా పెట్టేశారు. చెప్పు ఎవరు కెమెరా పెట్టేశారు కాబట్టి.
ఎవరు ఇదిగోండి గాలి వస్తుంది, చెట్లు ఊగుతున్నాయి, కనిపిస్తుందా? ఇప్పుడు కనిపిస్తుందా?
నువ్వు జనాలకు గాలి చూపి.
అదిగో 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 వచ్చింది చూడు. అదిగో చిన్న, అదిగో క్రాకర్స్
దీపావళికి 1,90,000 వేస్తా ఉంటారు. ఇప్పుడేదో ఎవరో ఒకళ్ళు వేసేసరికి
టుప్పు టుప్పు అని. ఆ చీకట్లో బాగా కనిపిస్తుంది కదమ్మా. అదిగో అదిగో.
ఇదిగో అంటారు.
ఏంటి నువ్వు గంట కూడా వేస్తున్నారు? వచ్చింది. అదిగో ఏంటి
నా ఫింగర్ ఉంది కదా, పీక.
ఇక్కడ ఎవరో ఏం చేస్తున్నారు చెప్పవే.
ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు కిచెన్ లో? ఎవరి పిల్లలకి వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. నా పిల్లలకి నేను పాలు కాస్తున్నాను, దీని పిల్లలకి నాకు పెరగడం కలుపుతుంది, మా అమ్మ ఆమె పిల్లలకి ఆమె మిల్క్ షేక్ చేస్తుంది. సో అలాగా ఎవరి పిల్లలకి వాళ్ళు ఇదిగోండి ముగ్గురు మూడు పనుల్లో అలా నిమగ్నమై ఉన్నాం.
బనానా వేసి మరీ షేక్ చేస్తాను.
Banana milk shake,
Shake protein షేకే with banana.
Banana.
A fruit ఉంటే అది వేసేస్తాను షేక్లో.
చక్కెరకేళి వేసావు కదా నువ్వు, చూసా నాకు తెలిసిపోయింది.
అవును తెలిసిపోద్ది నీకు.
నాకు అన్నీ అలా తెలిసిపోతాయి అంతే.
ఎందుకు తొక్క చూసావా? తొక్కలో ఎన్ని తెలుస్తాయి నీకు?
తొక్కలో చూసి తొక్కలో బనానా ఏంటో చెప్పేయగలను. ఆ తూడు వేడి తూడు తూడు అన్నా పర్లేదు.
చూడు చూడు
మూడు రకాల గ్లాసులు చూసారా?
చీర్స్.
చేర్స్. మా అమ్మ చూడండి అదే దాంట్లో తాగేస్తుంది బ్లెండర్లోనే.
మొత్తం నేను కూడా తాగు.
మా చెల్లి స్టీల్ గ్లాస్, నేను ప్లాస్టిక్ గ్లాస్.
ప్లాస్టిక్ వాడకూడదని చెప్పి నువ్వే ప్లాస్టిక్ గ్లాస్లో తాగుతున్నావు.